South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection, South India Shopping Mall.
Hi friends, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనము ఇమ్యూనిటీ బూస్టర్ ఫుడ్స్, ఇమ్యూనిటీ బూస్ట్ చేసే ఫుడ్స్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు ఎంత తీసుకోవాలో మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఇమ్యూనిటీ అనేది బిలో ఏజ్ ఆఫ్ 5 ఇయర్స్ కిడ్స్కి అయితే చాలా తక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి మనం ఇచ్చే ఫుడ్ని బట్టి మనము ఇమ్యూనిటీ అనేది బిల్డ్ చేయొచ్చు. సో ఎక్కువగా మనం చిన్నపిల్లలు చూసినట్లయితే సీజన్ మారిన వెంటనే ఎక్కువగా కాఫ్, కోల్డ్, ఫీవర్ ఎక్కువగా చిన్నపిల్లలకి వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. చిన్నపిల్లలకి మనం ఇమ్యూనిటీ అనేది బిల్డ్ చేయడానికి మనం ఇచ్చే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం చిన్నపిల్లలకి వాళ్ళకి పెట్టే ఫుడ్లో ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సిరియల్స్, దీంతోపాటు గీ ఇలాంటివన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేయడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది నేచురల్గా బూస్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే మనము బిలో ఏజ్ ఆఫ్ 5 ఇయర్స్కి మనం ఇప్పుడు వాళ్ళకి పెట్టే ఫుడ్ని బేస్ చేసుకొని వాళ్ళ అడల్ట్ ఏజ్ కానివ్వండి, ఓల్డ్ ఏజ్లో వాళ్ళ హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి చిన్న పిల్లలు అంటే బిలో ఏజ్ ఆఫ్ 5 ఇయర్స్ వాళ్ళకి మనం ఎలాంటి ఫుడ్ అనేది పెడుతున్నాం, సో ఎలాంటి ఫుడ్ అనేది పెడుతున్నాం, మనం ఇచ్చే ఫుడ్ వలన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి, ఎలాంటి న్యూట్రియంట్స్ అనేటివి వాళ్ళకి అందుతున్నాయి అనేది డెఫినెట్లీ చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే పిల్లలు ఏడ్చిన వెంటనే చిప్స్ ఇచ్చేస్తున్నారు, చాక్లెట్స్ ఇచ్చేస్తున్నారు, అండ్ ఏదైతే మనకి అవైలబిలిటీ ఉంటుందో అవన్నీ ఇచ్చేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ గట్ హెల్త్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. 18-19 ఇయర్స్ స్టార్ట్ అయిన వెంటనే వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది, బాడీ వీక్ అయిపోతుంది. అండ్ ఆడపిల్లలకైతే పీసీఓఎస్, పీసీఓడీలు స్టార్ట్ అయిపోతున్నాయి, జెంట్స్కి అయితే మజిల్ రావట్లేదు, అండ్ బోన్స్ కూడా వీక్ అయిపోతున్నాయి. సో దీనికంతా వాళ్ళు తీసుకునే ఫుడ్ అంటే టీనేజ్లో వాళ్ళు తీసుకునే ఫుడ్ కన్నా మనము చిన్నప్పుడు వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు ఎదిగే కొద్దీ మనం ఎలాంటి ఫుడ్ వాళ్ళకి ఇస్తున్నాం, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని వాళ్ళని మనము అలవాటు చేపిస్తాం అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పట్లో చాలామంది పేరెంట్స్ చేసే బిగ్ మిస్టేక్ ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో ఆ ఫుడ్ ఇచ్చేసేయడం. Ice creams, chocolates, biscuits, biscuits are మైదాతో చేస్తారు అది. సో దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, గట్ అనేది కంప్లీట్గా గట్ హెల్త్ అనేది తగ్గిపోతుంది. ప్లస్ వాళ్ళకి కావాల్సిన ఆల్ న్యూట్రియంట్స్ రావు. దీనివల్ల ఏమవుతారు, ఒక టీనేజ్కి వచ్చేసరికి ఒబేస్ అయిపోతారు పిల్లలు. సో పిల్లలు ఇప్పుడు మన పిల్లలకి పెట్టే ఫుడ్ని బట్టి వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వకుండా మనం చూసుకోవచ్చు. కొంతమందిని చూస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ ఎంత తిన్నా లావ్ అవ్వరు, ఫిట్గానే ఉంటారు, అది వాళ్ళ జీన్స్. సో అలాంటి జీన్స్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మన తరతరాలకి ఇవ్వాలంటే ఇప్పుడు మనం ఎలాంటి ఫుడ్ మనం పిల్లలకి ఇస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. సో పిల్లల్లో ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవ్వాలంటే డెఫినెట్లీ వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, అండ్ దీంతో పాటు గీ ఇలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేయాలి. ఎగ్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మనకి మంచిగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి. ఇలాంటి ఫుడ్స్ అనేటివి పిల్లలకి ఎక్కువగా ఇంక్లూడ్ చేయాలి. ఇలాంటివి ఇంక్లూడ్ చేస్తేనే ఫీవర్స్ రాకుండా ఉంటాయి. అండ్ వాళ్ళకి కాఫ్, కోల్డ్ ఫ్రీక్వెంట్గా రాకుండా ఉంటాయి. అండ్ వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం టీనేజ్ పిల్లల గురించి మాట్లాడుకున్నాం. సో టీనేజ్ పిల్లలు ఎక్కువగా ఏంటంటే బయట ఎక్కువగా తినడం వలన చిప్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, మైదా బేస్డ్ ప్రోడక్ట్స్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ తీసుకోవడం వలన ఎక్కువగా చిన్నపిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు అబ్జర్వ్ చేస్తే 14 to 16 ఇయర్స్కే పీసీఓఎస్లు, పీసీఓడీలు స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయంటే నిద్ర సరిగా లేకపోవడం అండ్ ఎడ్యుకేషన్లో కూడా స్ట్రెస్ అనేది ఉంటుంది. అన్ని అవర్స్ చదవాలి, ఇన్ని అవర్స్ చదవాలి, నిద్ర సరిగా లేకపోవడం. అండ్ దీంతో పాటు వాళ్ళు తీసుకునే మెయిన్ ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారంటే వాళ్ళకు ఏం కాదులే, మాకు ఏం రావట్లేదు కదా, డిసీజెస్ ఏం రావట్లేదు కదా, మేము ఇంత తిన్నా హెల్తీగానే ఉంటున్నాం కదా అని చాలామంది అదే భ్రమలో ఉంటారు. నాకేం కాలేదు, నేను హెల్తీగానే ఉన్నా, అన్ని తింటున్నా, ఇన్ని తింటున్నాను, నాకేం కాలేదు, నేను చాలా బాగున్నా, ఇలాంటివి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏజ్ పెరిగే కొందికి పీసీఓఎస్లు, పీసీఓడీలు ఇప్పుడైతే 25 ఇయర్స్కి చాలామందికి కొంతమందిలో డయాబెటీస్ స్టార్ట్ అవుతుంది. అండ్ మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీ ఉమెన్కి అయితే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చేస్తుంది. సో మనం ఎలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. సో ఈరోజు మనం సంవత్సరం మొత్తం చదివి ఎగ్జామ్ లాస్ట్లో రాసి రిజల్ట్ ఎలా వస్తుందో, ఈరోజు మనం తీసుకునే ఫుడ్ని బట్టి రేపు మన హెల్త్ అనేది ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి ఫుడ్ కన్జ్యూమ్ చేస్తున్నాం చూసుకోవాలి. అండ్ మనకి టీనేజ్లో వాళ్ళకి ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్లో కూడా ఎక్కువ వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. వైటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే మనకి దానిమ్మ పండు కానీ, వాటర్ మెలన్, జామ పండు, ఉసిరి పండు, ఆరెంజెస్, బత్తాయి ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. దీంతో పాటు పపాయ అయినా వైటమిన్ ఏ రిచ్ ఫుడ్ అనమాట. అది కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టర్. వైటమిన్ ఏ అంటే పపాయ తీసుకోవచ్చు. ఎనీ ఎల్లో కలర్ ఫ్రూట్స్, మామిడి పండు సీజన్లో మామిడి పండ్లు తీసుకోవచ్చు. ఎనీ ఎల్లో కలర్ ఫ్రూట్స్లో మనకి ఏమవుతుందంటే మనకి కావాల్సినంత వైటమిన్ ఏ అనేది దొరుకుతుంది. కాబట్టి అలాంటి ఫ్రూట్స్ కూడా మనం తీసుకునే డైట్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ దీంతో పాటు మనం టీనేజ్లో మజిల్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రోయింగ్ పీరియడ్ కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్స్, ప్రోటీన్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. సో ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మజిల్ అనేది కరెక్ట్గా ఉంటుంది అండ్ గ్రోత్ అనేది ప్రాపర్గా ఉంటుంది. కాల్షియం అనేది ఎక్కువగా బోన్ డెవలప్మెంట్ ఈ టీనేజ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి. అంటే మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ బాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ అడల్ట్స్ ఇప్పట్లో ఈ సీజన్లో, ఈ వింటర్ సీజన్లో చాలా వరకు ఒక్కొక్కరు 2 or 3 times viral fever వస్తుంది. ఒకసారి వచ్చిన వెంటనే 20 డేస్కి తగ్గి మళ్ళీ 20 డేస్ తర్వాత చాలామందికి రిపీట్ అవుతుంది. ఎందుకంటే మన ఇమ్యూనిటీ అనేది తగ్గిపోయి ఉండడం. సో ఇమ్యూనిటీ కరెక్ట్గా లేకపోతేనే ఒకసారి వైరల్ ఫీవర్ అటాక్ అయ్యి మళ్ళీ ఇమ్యూనిటీ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ మళ్ళీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చిన్నపిల్లల కంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. బట్ పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది వైరల్ ఫీవర్తో సఫర్ అవుతున్నారు. సో వైరల్ ఫీవర్స్ మనకి వచ్చినప్పుడు సీజన్ పరంగా వచ్చే డిసీజెస్ని మనం కంట్రోల్ చేయడానికి, ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి మనకి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎంత ఇంపార్టెంటో స్పైసెస్ కూడా ఎంత ఇంపార్టెంట్. సో మనం చెప్పాలి అంటే స్పైసెస్ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది మనకి ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి. సో మనం తీసుకునే ఫుడ్లో స్పైసెస్, మన ఇండియాలో అయితే మనకి సిన్నమన్ దొరుకుతుంది, పెప్పర్ దొరుకుతుంది, ఇవన్నీ స్పైసెస్. ఇవన్నీ మనము బాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. 13th century or 14th century మనం మాట్లాడుకున్నట్లయితే అప్పట్లో రాజులు గిఫ్ట్లుగా స్పైసెస్ అనేది ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. ఒక దేశం వాళ్ళు ఇంకొక దేశం వాళ్ళకి స్పైసెస్ అనేది ఎక్కువ, అంటే స్పైసెస్ అనేది హెల్త్ పరంగా అంత ఇంపార్టెంట్. అండ్ వాటి రోల్ ఏంటంటే మనకి ఇమ్యూనిటీ ఎక్కువ బూస్ట్ అవ్వడానికి ఈ మనకు దొరికే ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్తో పాటు స్పైసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి స్పైసెస్ కూడా మనం తీసుకునే డైలీ ఇంటేక్లో ఎంత తీసుకుంటే అంత మంచిది. ఎందుకంటే క్యాన్సర్ సెల్స్ని తగ్గించడానికి, ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి, ఫ్యాట్ని బర్న్ చేయడానికి ప్రతి ఒక్క దానికి స్పైసెస్ మెయిన్ రోల్. కాబట్టి ఎవరైతే వైరల్ ఫీవర్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు కూడా మనకి కషాయం అంటారు, పెద్దవాళ్ళు ఇచ్చేవాళ్ళు కషాయం. దాంట్లో మనకి ఏంటి అల్లం వేస్తారు, వెల్లుల్లి పాయ వేస్తారు, దీంతోపాటు కరివేపాకు, ఇవన్నీ కాంబినేషన్ వేస్తారు. ఇవన్నీ మనకి ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తాయి. కాబట్టి అలా కషాయం లాగా పెట్టి ఇచ్చేవాళ్ళు. సో కషాయాలు అనేటివి ఎక్కువగా ఎసిడిటీ ఉన్న వాళ్ళకి కాదు, నార్మల్గా ఒక హెల్దీ పర్సన్కి అయితే కషాయాలు తీసుకోవచ్చు. సీజన్ బట్టి వింటర్ సీజన్లో కూడా బాగా తీసుకోవచ్చు. స్పైసెస్, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, దీంతో పాటు మనం తీసుకునే దాంట్లో ఎక్కువగా హోల్ గ్రెయిన్స్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ వన్స్ ఏజ్ 60 years దాటిన వెంటనే కూడా మనకి మన బాడీలో మెటబాలిజం బాగా తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఎక్కువగా మనకి ఎనీ డిసీజ్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాఫ్, కోల్డ్, ఫీవర్స్ ఇవన్నీ సీజనల్ బట్టి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరైతే 60 years plus ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఎక్కువగా స్పైసెస్, దాంతోపాటు సాఫ్ట్ ఫుడ్, మీకు కిచిడి కానీ ప్రోటీన్ కానీ, దీంతోపాటు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో మనకు ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా వైటమిన్ సి ఉండాలి, వైటమిన్ ఏ ఉండాలి. వైటమిన్ సి అంటే ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు దానిమ్మ పండు కానివ్వండి, జామ పండు, వాటర్ మెలాన్, దీంతోపాటు ఉసిరికాయ, దానిమ్మ, బత్తాయి, ఆరెంజ్ పండు, ఇవన్నీ ఎక్కువగా వైటమిన్ సి కిందకు వస్తాయి. దీంతో పాటు మనకు వైటమిన్ ఏ అంటే all yellow colour fruits and vegetables, dark green leaf వెజిటేబుల్స్లో కూడా మనకు కావాల్సినంత వైటమిన్ ఏ ఉంటుంది కాబట్టి అవి కూడా మనం ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇమ్యూనిటీ బిల్డ్ చేయడానికి వైటమిన్స్ ప్లస్ స్పైసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి ఫుడ్స్ అనేటివి మనం ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవడం వలన నేచురల్గా మన బాడీలో ఇమ్యూనిటీని బూస్ట్ చేయొచ్చు. దీనివలన మనకి సీజనల్గా వచ్చే ఫ్లూస్ని కంట్రోల్ చేయొచ్చు, వైరల్ ఫీవర్స్ని అనేది కూడా మనం తగ్గించుకోవచ్చు. సో ఈరోజు మనము ఇమ్యూనిటీ బూస్ట్ చేసే ఫుడ్స్ గురించి డిస్కస్ చేశాం కదా. ఇంకొక రోజు ఇంకొక మంచి ఫుడ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.